హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఆదివారం వచ్చినట్టుగానే ఈ రోజు కూడా మనం మజార్పై దగ్గరికి వచ్చాము. ఈ రోజు చూసుకుంటే వీడియోలో పెట్టమార్లు, మంచి పెట్టమార్లు అయితే తీసుకొచ్చారు మజార్ భాయ్. ఒక 5 పెట్టమాలు దాకా అయితే ఉన్నాయి, చాలా బాగా అయితే ఉన్నాయి. అయ్యేగాక హెవీ సైజ్ పుంజులు, హెవీ సైజ్ పెట్టలు అయితే ఉన్నాయి. వాటి గురించి మనం మజార్ భాయ్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ మజార్ భాయ్, ఈ రోజు పెట్టమార్లు, మంచి పెట్టమార్లు తీసుకొచ్చినట్టున్నారు.
హాయ్ హాయ్. అవునా, అన్నీ ఉన్నాయి
చూడ్డానికే రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదు. మీరు మాటలు మీరు చెప్పండి.
అన్న. అన్న ముందైతే అందరికైతే హాయ్ అన్న. మనం వారం వారం కోళ్ళు అయితే తెస్తా ఉంటాం. ఈరోజు వచ్చేటప్పటికి మంచి హెవీనా ఇలాంటి మెట్ట వాటర్లు కొన్ని ఉన్నాయి. మంచి పెట్టమార్లు ఒక 5-6 పెట్టమార్లు ఉన్నాయన్నా.
ఓకే
చాలా మంచి క్వాలిటీలు ఉన్నాయి. అన్ని అయితే చూపిస్తాం.
ఓకే
మీరు వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి, అన్ని అయితే వస్తాయి. లాస్ట్ లో అమెరికన్ ఫ్రాంచైజ్ కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తాం. చాలా మంది పావురాలు అడుగుతున్నారు, అవి కూడా ఉన్నాయి, చూపిద్దాను కావాలంటే.
ఓకే, ఇంకా కావాలంటే పావురాలు అవన్నీ.
మన చూడండి వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి.
ఓకే మజార్ భాయ్.
పట్టాలు, మంచి బొంగు పట్టాలు, ఇలాంటి పుంజులు, పెట్టమారు పుంజులు అన్ని అయితే ఉన్నాయి.
ఓకే
పెట్టలు, మంచి హెవీ సైజ్ పెట్టలు అవి కూడా ఉన్నాయి.
ఓకే, వీడియో చూసే వాళ్ళు మన వీడియోని అయితే లైక్ చేయండి.
ఓకే
ఫస్ట్ మన ఛానల్ చూసే వాళ్ళు అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. దానివల్ల మన ఛానల్లో వచ్చే వీడియోస్ని మీరు రెగ్యులర్గా అయితే చూడొచ్చు. ఓకే మజార్ భాయ్, వీడియో స్టార్ట్ చేద్దాం.
ఓకే.
మజార్ భాయ్, మెట్టవాటం నెల్లి మీద చూడండి,
అవునా, అబ్రాస్ లో మెట్టవాటంలో అబ్రాస్ లో కోడి నెమలి అనేది, కోడి నెమలి అబ్రాస్ నెమలి వస్తుంది.
కోడి నెమలి.
కోడి నెమలి మంచి వాటర్ ఉందన్న. 24 దాకా హైట్ ఉంటుంది అన్న. ఒక సంవత్సరం వయసు ఉంటుంది అన్న. 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే, ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న 7.5 చెప్తున్నా అన్న ఫైనల్ గా.
7.5 ఫైనల్.
7.5 ఫైనల్. మంచి హెవీ సైజ్ అన్న, మంచి పొంగన, మంచి పొడుగు ముక్కు, మంచి వాటర్ ఉందన్న.
హెవీ సైజు, మంచి వాటము. ఓకే మజార్ భాయ్.
ఓకేనా
మజార్ భాయ్, ఇది అబ్రాస్ వస్తుందా?
అన్న? అన్న అబ్రాస్ మైల్ అన్న, ఇది మంచి హెవీ సైజ్ అన్న.
అబ్రాస్ మైల వస్తుంది. ఓకే
23 హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. లైట్ తురుపు క్రాస్ అన్న, మంచి వాటర్ ఉందన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుద్ది?
అన్న 7.5 వేలు చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తాను.
7,000 ఫైనల్ చేస్తా.
10-12 వేల రూపాయలు పుంజు అనేది, మంచి హెవీ సైజ్ అన్న.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా
మజార్ భాయ్, ఇప్పుడు నల్లబొట్లో సేతు ఉంది, దీని గురించి చెప్పండి.
అన్న? అన్న ఈ నల్లబొట్లు చేత రంగు వచ్చేటప్పటికి 23 దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు ఉంటుంది అన్న. 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
మంచి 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 హెవీ క్వాలిటీ అనేది వస్తుంది. ఇది వచ్చేటప్పటికి 7.5 చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తాను.
7,000 ఫైనల్.
7,000 ఫైనల్కి ఇచ్చేస్తాను
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, కక్కిరి గురించి చెప్పండి.
అన్న. ఇది నెమ్లి కక్కిరన్న, నల్ల కక్కిరన్న, కోడి కక్కిర కూడా వచ్చిన. 23 పైన హైట్ ఉంటుంది, 16 నెలలు వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి హెవీ సైజ్ అన్న.
చాలా బాగుంది మజార్ భాయ్. ఇది ఎంత పడుతుంది? ఇది
అన్న 7,000 చెప్తున్నా, 6.5 ఫైనల్కి ఇచ్చేస్తాను.
6.5 ఫైనల్ చేస్తారు.
మంచి హెవీ సైజ్ అన్న.
ఓకే మజార్ భాయ్, ఈ డేక్ గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న రంగు కాకిడాగన్న, 23 దాకా హైట్ ఉంటుంది, 16 నెలలు వయసు, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి హెవీ సైజ్ అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది?
అన్న 6,000 చెప్తున్నాను, 5.5 ఫైనల్కి ఇచ్చేస్తాను.
5.5 ఫైనల్.
5.5 ఫైనల్.
ఓకే మజార్ భాయ్.
మంచి వాటా ఉంటుంది అన్న ఇది కూడా.
మజార్ భాయ్, ఇక్కడ కాకి పెట్టమారు ఉంది మజార్ భాయ్, దీని గురించి చెప్పండి.
అన్న తుమ్మిరికాయకి పెట్టమారు అనేది 23 దాకా హైట్ ఉంటుంది, ఒక 14 నెలలు వయసు ఉంటుంది, 4.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి సైజ్ అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుద్ది?
అన్న 7.5 చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తాను.
7,000 ఫైనల్.
మంచి హెవీ కట్అవుట్ అన్న.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా
మజార్ భాయ్, ఈ కక్కిరి గురించి చెప్పండి.
అన్న ఎర్ర కక్కిరా లేదా కోడి కక్కిర కూడా వచ్చిన 23 దాకా హైట్ ఉంటుంది. సంవత్సరం వయసు, 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది. 4 కిలోల వెయిట్ ఉంటుంది అన్న. మంచి లాంగ్ బాడీనా.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్?
అన్న 7,000 చెప్తున్నా, 6.5 ఫైనల్ ఇస్తున్నా.
6.5 ఫైనల్.
6.5 ఫైనల్. ఎర్ర కక్కిరా కోడి కక్కిర కూడా వచ్చిన.
ఈ పెట్టమారు గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న హెవీ సైజ్ పెట్టమారు అనేది కాకి డాగ పెట్ట నెమలి పెట్టమారు వస్తుంది అన్న.
నెమిలి పెట్టమారు వస్తుంది మజార్ భాయ్.
నెమలి పెట్టమారు 16-17 నెలలు వయసు ఉంటుంది. 5 కిలోల దాకా వెయిట్ ఉంటుంది. ఒక 23 దాకా హైట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న 7.5 చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తాను.
7,000 ఫైనల్ చేస్తారు.
7,000 ఫైనల్.
ఓకే మజార్.
ఓకేనా.
మజార్ భాయ్, ఇప్పుడు కనిపిస్తున్న పుంజు గురించి చెప్పండి.
నల్లక డ్రెస్సింగ్ అనేది మంచి క్వాలిటీ అన్న. మెట్ట వాటర్లో పడిన పుంజ అనేది 23 దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. నల్లక డ్రెస్సింగ్ మంచి ఫినిషింగ్ అన్న, క్వాలిటీ సూపర్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది? ఇది
అన్న 7.5 చెప్తున్నా, 7,000కి ఫైనల్ ఇస్తాను.
7,000 ఫైనల్ చేస్తారు.
7,000 ఫైనల్.
ఓకే మజార్ భాయ్. ఈ పట్టెడు గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న ఏళ్ళింగల పట్టెడు అనేది ఫోన్ నెంబర్ అనేది రంగు వచ్చేటప్పుడు ఫోన్ నెంబర్ వస్తుంది. 23 దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
3.5 ఉంటుంది వెయిట్ వచ్చేటప్పుడు కంచి మించిన చాలా బాగుంటుంది అన్న.
చాలా బాగుంది మజార్ భాయ్. ఇది ఎంత పడుతుంది?
అన్న 7.5 చెప్తున్నా, 7,000కి ఫైనల్కి ఇస్తాను.
7,000 ఫైనల్ చేస్తారు. ఓకే మజార్ భాయ్.
ఓకేనా.
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
నా రసంగి మైల్ అనేది 23 దాకా హైట్ ఉంటుంది. 16 నెలలు వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. వెయిట్ వచ్చేటప్పుడు 4 కిలోల దాకా ఉంటుంది అన్న. మంచి సైజ్ అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
7,000 చెప్తున్నా, 6.5కే ఫైనల్కి ఇచ్చేస్తాను.
6.5 ఫైనల్.
6.5 ఫైనల్.
ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న కాకి అనేది మంచి హెవీ సైజ్ కాకినా, 24 దాకా హైట్ ఉంటుంది. 16 నెలలు వయసు, ఒక 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. కాకినా కోడి కాకి తోకల్లో వెయిట్ ఉంటుంది అన్న.
కోడి కాకి మజార్ భాయ్.
అవునా అన్న 7.5 చెప్తున్నా, 7,000కి ఫైనల్కి ఇస్తాను.
ఓకే, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్? 7,000 ఫైనల్.
అవునా.
ఓకే మజార్ భాయ్. ఈ పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
అబ్రాస్ అనేది ఎర్ర అబ్రాస్ లోకి వస్తుంది. 23 దాకా హైట్ ఉంటుంది. 16 నెలలు వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
6.5 చెప్తున్నా, 6,000కి ఫైనల్కి ఇస్తాను.
6,000 ఫైనల్.
6,000 ఫైనల్.
ఓకే మజార్ భాయ్. ఈ పెట్టమారు గురించి చెప్పండి మజార్ భాయ్.
పచ్చకాకి పెట్టమారు అనేది 23 దాకా హైట్ ఉంటుంది. 16 నెలలు వయసు, 4.5 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. పచ్చకాకి పెట్టమారన్న.
పచ్చకాకి పెట్టమారు.
అవునా.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
7,000 చెప్తున్నాను, 6.5కి ఫైనల్కి ఇస్తాను.
6.5 ఫైనల్.
6.5 ఫైనల్కి ఇస్తా. మంచి హెవీ బాడీ అన్న.
ఓకే మజార్ భాయ్. ఈ పెట్టమారు గురించి చెప్పండి మజార్ భాయ్.
ఇది మెట్ట వాటర్లో పెట్టమారు అనేది మంచి మెట్ట వాటర్ ఉందన్న. తోకలు కొంచెం సజ్జలో వస్తా ఉన్నాయన్న. 23 దాకా హైట్ ఉంటుంది. ఒక 20 నెలలు వయసు ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఈ రోజు ఎన్ని పెట్టమార్లు ఉన్నాయి మజార్ భాయ్?
అన్న పెట్టమారు ఉన్నాయి ఒక 5 పెట్టమారు, 4-5 పెట్టమారు నాకు ఉన్నాను. ఇది మెట్టవాటలో పడిన పెట్టమారు అన్న.
ఓకే మజార్ భాయ్,
మంచి వాటం అయింది. తోకలు కొంచెం సజ్జలో వస్తా ఉంది. 23 హైట్, 20 నెలలు వయసు, 4 కిలోలు వెయిట్ అన్న.
ఎంత మజార్ భాయ్?
7.5 చెప్తున్నాను, 7,000కి ఫైనల్కి ఇస్తాను.
7,000 ఫైనల్.
7,000 ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్.
మంచి పొడుగు ముక్కన్న
మజార్ భాయ్, మంచి వాటంలో ఉంది మజార్ భాయ్ ఇదే.
అన్న. మంచి వాట అన్న. కొప్పి రేజ్ అనేది వచ్చేటప్పటికి లైట్ గా కొప్పి ఉంటుంది అన్న. మంచి పొడుగు ముక్కు, 23 దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసు ఉంటుంది అన్న. 3 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుద్ది?
అన్న 4,000 చెప్తున్నా, 3.7 ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
3.7 ఫైనల్.
ట్రాన్స్పోర్ట్ కలిపి 4,000కి ఇచ్చేస్తున్నా.
ట్రాన్స్పోర్ట్తో కలిపితే 4,000.
4,000కి ఇచ్చేస్తున్నా.
ఓకే మజార్ భాయ్.
మంచి వాటైన పుణ్యన్న.
ఓకే.
అన్న.
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న ఇది రెండు రంగులు అన్న, నల్లబొట్లు చేతిలో వచ్చి కచ్చిరి కూడా వచ్చిన తోకలు సజ్జలు అనే తోకలు వస్తున్నాయన్న.
కచ్చిరి కూడా.
23 దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం లోపలే పట్ట, ఒక 3 లోపలే వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే, ఇది ఎంత మజార్ భాయ్?
4000 చెప్తున్నా, 3.5కి ఫైనల్కి ఇస్తాను.
3.5 ఫైనల్.
ట్రాన్స్పోర్ట్ తో 3.8 ఫ్రీ.
ట్రాన్స్పోర్ట్తో పాటు 3.8.
3.8 transport free.
Okay Mazhar భాయ్.
Okay
Mazhar భాయ్ హెవీ సైజు కక్కిరిపెట్ట
అన్న. హెవీ సైజు, తెల్ల కన్ను, తెల్ల కాళ్ళు, మంచి సైజు పెట్టన్న, మంచి డబుల్ బాడీ హెవీ సైజు.
సైజు. ఓకే
ఒక 2 కారు గుడ్లు పెట్టండి, మూడో కారు గుడ్లకైతే వస్తుందన్న, మంచి సైజ్ అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
4.5 చెప్తున్నా, 4000కే ఫైనల్కి ఇస్తాను.
4000కు ఫైనల్ చేస్తారు.
4000 ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
ఓకే మజార్
ఓకేనా
భాయ్. మజార్ భాయ్ ఇక్కడ ఉన్న సెట్ గురించి చెప్పండి మొత్తం.
అన్న. మంచి రేర్ రంగు పిల్లలు అన్న, ఇష్టప్పటికి మంచి క్వాలిటీలు అన్న, మంచి బొంగులు అన్న. 3 పుంజులు 4 పెట్టలు ఉన్నాయన్న, 4 పెట్టలు ఉన్నాయన్న.
ఓకే సార్, 3 పుంజులు 4 పెట్టలు.
మంచి డబుల్ బాడీ సైజ్ అన్న.
ఓకే, ఎంత పడతాయి మజార్ భాయ్ ఇవి?
ఇది వచ్చేటప్పుడు జత 5000 పడతాయన్న.
జత 5000.
మంచి క్వాలిటీలు అయితే మాత్రం మంచి సైజులు, మంచి బొంగులు, రంగులు వచ్చేటప్పుడు చాలా రేర్ రంగులు అన్న.
ఓకే, రంగులు అయితే బాగున్నాయి మజార్.
రంగులు ఎక్సలెంట్ రంగులు అన్న.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ ఇక్కడ మెట్టవాటం పట్టులాగుంది మజార్ భాయ్.
అన్న మెట్టవాటం కాకి పూల పెట్టన్నా, ఫస్ట్ కారు గుడ్లు పెడుతుందన్న, మంచి డబుల్ బాడీ సైజు పెట్టన్నా.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుద్ది?
అన్న 4.5 చెప్తున్నా, 4000 ఫైనల్కి ఇస్తాను.
4000 ఇస్తారు ఫైనల్.
కాకి పూల పెట్ట, మంచి లాంగ్ బాడీ పెట్టన్నా.
ఓకే మజార్ భాయ్, ఈ పట్టాపిల్ల గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న సేతువ పిల్లన్న, ఇప్పుడే 23 దాకా ఉందన్న, 20 దాకా హైట్ వచ్చే పిల్ల అనేది, మంచి డబుల్ బాడీ సైజు పిల్లన్న.
ఓకే మజార్ భాయ్, ఎంత పడుతుంది మజార్ భాయ్ ఇది?
అన్న 4.5 చెప్తున్నా అన్న ఫైనల్ గా.
4.5 చెప్తున్నారు.
మంచి హెవీ క్వాలిటీ పిల్లన్న, క్వాలిటీ మాత్రం నెంబర్ 1 క్వాలిటీ పిల్ల, మంచి సైజు పిల్ల వస్తుంది అన్న.
సేలం జాతికి సంబంధించింది. ఓకే మజార్ భాయ్, సేలం.
చాలా ఛాలెంజ్ అయితే అన్న, చాలా బాగుంటుంది
ఓకే మజార్ భాయ్, బాగుంది మజార్ భాయ్ పట్టాపిల్ల అయితే. ఈ పావురాల గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న. అమెరికన్ ఫ్యాంటైల్స్ అనేవి ఇలాంటి వచ్చేటప్పటికి మొత్తం 20 జతలు దాకా ఉన్నాయి మన దగ్గర.
20 జతలు ఉన్నాయి మజార్ భాయ్.
20 జతలు దాకా అమెరికన్ ఫ్యాంటైల్స్ ఉన్నాయి.
ఓకే, అంటే
వచ్చేటప్పుడు ఆల్మండ్స్ అనేవి వీటి అంటే ఈ ఒక వెరైటీ అనమాట, అమెరికన్ ఫ్యాంటైల్ వెరైటీ, అదొక బ్రీడ్ అనమాట.
ఓకే, అదొక బ్రీడ్. ఓకే
ఇట్లా మళ్ళీ రెడ్ ఉన్నాయి, చాక్లెట్ ఉన్నాయి, తర్వాత వచ్చేటప్పటికి బ్రౌన్ వైట్ మిక్సింగ్ అన్ని ఉన్నాయి.
ఓకే, అన్ని రంగులు అయితే ఉన్నాయి మన దగ్గర.
శాంపిల్ ఒక 2-3 జతలు చూపిద్దాం అన్న. ఈ రెండు ఒక జత అన్న 3000 కాడి నుంచి 5000 దాకా ఉన్నాయి.
ఓకే, ఇది ఎంత పడతాయి మజార్ భాయ్ జత? 3000 నుంచి 5000 దాకా.
5000 దాకా ఉన్నాయి అమెరికన్ ఫ్యాంటైల్స్ రంగును బట్టి.
అంటే రంగులు బట్టి క్వాలిటీని బట్టి రేట్ మారుతుంటాయి.
ఇండియన్ ఫ్యాంటైల్స్ 2000 పడతాను.
ఇండియన్ ఫండ్ అయితే 2000 పడతాయి.
ఒక జత నేను చూపిద్దాను.
ఓకే ఓకే మజార్ భాయ్, ఈ పావురాల గురించి చెప్పండి మజార్ భాయ్.
ఓకేనా. ఇది ఒక జతనా, ఇలాంటి మొత్తం 20 జతలు లాగా ఉన్నాయి మన దగ్గర వచ్చేటప్పుడు.
ఓకే ఓకే, చాలా బాగున్నాయి మజార్ భాయ్ ఇవి.
చాలా బాగుంటాయినా. ఇవి కూడా అమెరికన్ అన్న, అమెరికన్ అన్న వచ్చేటప్పటికి.
ఎంత మజార్ భాయ్?
ఈ ఇండియన్ అన్న, వీటికి వాటికి తేడా చూసుకోండి.
ఓకే, ఇవి ఇండియన్.
ఇండియన్ అన్న వాటికి వాటికి తేడా చూసుకోండి.
ఓకే ఓకే,
ఆ టైల్ కానీ ఆ క్వాలిటీ కానీ. ఈ రెండు ఒక జత, ఈ 2000 పడతాను జత.
ఈ 2000 అయ్యేసరికి 4.5 పడతాయి.
అవి వచ్చేటప్పటికి 4.5 పడతాను. ఈ వచ్చేటప్పటికి 3.5 పడతాను.
ఇవైతే 3.5.
ఈ రెండు ఫస్ట్.
ఓకే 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 మజార్ భాయ్, 20 జతలు ఉన్నాయి మన దగ్గర.
ఓకేనా. ఇలాంటి మొత్తం 20 జతలు లాగా ఉన్నాయి మన దగ్గర, మంచి మంచి రంగులు ఉన్నాయి అన్న.
మజార్ భాయ్ లాస్ట్ లో మన డీటెయిల్స్, ట్రాన్స్పోర్ట్ వివరాలు, అడ్రస్ అవి చెప్పండి.
ఓకేనా అన్న. అన్న మన అడ్రస్ అప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అన్న. మన అడ్రస్ అప్పటికి బస్ స్టాండ్ నుంచి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది, రైల్వే స్టేషన్ నుంచి 5-6 కిలోమీటర్ దాకా ఉంటుంది అన్న. మన దగ్గర ప్రతి వారం వారం కోళ్ళు అయితే తెస్తా ఉంటాను, అయిపోతా ఉంటే మళ్ళీ తెస్తా ఉంటాను. పెట్టలు, పుంజులు, ఎర్రపిల్లలు అన్నీ అయితే ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ వివరాలు వస్తే బస్సు రూట్ అయినా అవైలబుల్ ఉంటే ఎంత దూరాన్ని పంపిస్తాను.